ఎయిట్ ఇంక్లైన్ కాలనీలో మట్టల ఆదివారం సందర్భంగా క్రైస్తవులు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు ఆదివారం ఎయిట్ ఇంక్లైన్ కాలనీలో సిఎస్ఐ సెయింట్ జాన్స్ చర్చ్ సభ్యులు మట్టల ఆదివారం సందర్భంగా కర్బూజపు మట్టలు చేతబూని ఏసుక్రీస్తు కీర్తనలు ఆలపిస్తూ కాలనీలోని అంబేద్కర్ చౌరస్తా నుండి బిల్డింగ్ డిపార్ట్మెంట్ మీదుగా చర్చ్ ఆవరణలోనికి ప్రవేశించి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా church pastor Reverend K Beulah Watson మాట్లాడుతూ 2025 సంవత్సరాల క్రితం ఏసుక్రీస్తు దేవాలయంలోకి ప్రవేశిస్తున్న సందర్భంగా జయహోత్సవంతో అక్కడున్న పేద ప్రజలు ఖర్జూరపు మట్టలతో నేలపై బట్టలు పరిచి ఏసుక్రీస్తును స్వాగతించినట్టుగా అనంతరం దేవాలయములకు ప్రవేశించి దేవాలయాన్ని శుద్ధీకరించిన దినముగా ఆచరించడం జరుగుతుందని ఈ సందర్భంగా కాలనీ పరిసర ప్రాంత ప్రజలకు సిఎస్ఐ సెయింట్ జాన్స్ చర్చ్ తరపున మట్టల ఆదివారపు శుభములను తెలియజేశారు.
క్రైస్తవ సమాజం అంతటికి మట్టల ఆదివారపు శుభములను తెలియజేస్తున్నాము. సెయింట్ జాన్స్ దేవాలయం 8 ఇంక్లైన్ కాలనీ పాస్టరేట్ కమిటీ సంఘ సభ్యుల తరపున మరియు సంఘం అంతటి తరపున మా తరపున మేము మీ అందరికీ కూడా మట్టల ఆదివారపు శుభములను తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ దినం యొక్క ప్రత్యేకత 2024 సంవత్సరాల క్రితము ప్రభు అయిన యేసుక్రీస్తు యెరూషలేము దేవాలయంలోనికి ప్రవేశిస్తున్నప్పుడు జయోత్సవముతో అక్కడున్నటువంటి పేద ప్రజలు ఈ ఖర్జూరపు మట్టలతో యేసుక్రీస్తును స్వాగతించినట్లు మనం చూస్తున్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు యెరూషలేం దేవాలయంలోనికి వెళ్లి దేవాలయాన్ని శుద్ధీకరించి మరియు పస్కా పండుగను ఆచరించుటకు యేసుక్రీస్తు అక్కడికి వెళ్ళి ఉన్నాడు. మరి ఆ తర్వాత యేసుక్రీస్తును సిలువకు వేసి రోమన్ ప్రభుత్వ ప్రజలు వారు యేసయ్యను సిలువకేసి చంపి ఉన్నారు. యేసుక్రీస్తు సర్వ మానవాళి పాపముల నిమిత్తము ఆయన తన యొక్క రక్తమును సిలువ మీద కార్చి మనల్ని విమోచించుట కొరకు యేసయ్య తన ప్రాణాన్ని సిలువ మీద అర్పించి ఉన్నాడు. అంతేకాదు, మూడో దినమున ఆయన తిరిగి లేచి ఉన్నాడు. అందుకు గాను మేమందరం కూడా మరి క్రైస్తవ సమాజం అంతటికీ కూడా ఈ మట్టల ఆదివారపు శుభములను మేము మీకు తెలియజేస్తున్నాను. God bless you all.